హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి purecrepe sarees అనమాట. నేను ఇంతకు ముందు పెట్టాను, సో మళ్ళీ అవి కాకుండా కొత్త డిజైన్స్ అనమాట. న్యూ డిజైన్స్లో సేమ్ క్వాలిటీలో purecrepe sarees అండి. చాలా మంచి కలర్స్లో వచ్చాయి, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ ఇవాళ శారీస్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు, మంచి మంచి క్రేప్ శారీస్ అండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అనమాట. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా నేను వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి బ్లూ షేడ్ మీద పింక్ అండ్ చాక్లెట్ బ్రౌన్తో డిజైన్ అండి. నేను శారీ అంతా కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ డిజైన్స్ అన్నీ కూడా కొంచెం గజిబిజిగా ఉంటాయి కాబట్టి క్రేప్ అంటేనే మనకి డిజైన్స్ అన్నీ ఇలా ఉంటాయండి. అండ్ క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ అనమాట. ఆల్రెడీ నేను ఫస్ట్ టైం పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇదిగోండి, ఇప్పుడు కూడా మంచి కలర్స్లో, చాలా మంచి కలర్స్లో వచ్చాయన్నమాట. మీకు వీడియోలో చూస్తే క్లాత్ ఐడియా వచ్చేస్తుంది చూడండి ఎంత బాగుందో క్లాత్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన అంతా కూడా డార్క్ నావీ బ్లూ అండి, ఇది బ్లాక్ కాదు, డార్క్ బ్లూ మీద మనకి ఇట్లాగా కింద ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ ఈ డిజైన్లో వచ్చిన కలర్స్ కూడా ఎంత బాగున్నాయో, మంచి పింక్ అండ్ చాక్లెట్ బ్రౌన్తో వచ్చిందనమాట డిజైన్ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ఫాలెన్ మెటీరియల్ అండి, బాడీ హగ్గింగ్ ఉంటుంది, ఎంత బాగుంటుందో క్లాత్ అయితే. అండ్ ఇది పళ్ళు అనమాట. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఈ ఫ్లోరల్ డిజైన్ కొంచెం ఎక్కువ వచ్చి అండ్ ఎడ్జ్లో ఇట్లాగా ప్లెయిన్ వస్తుంది అనమాట. కాటన్స్ రెగ్యులర్గా అలవాటు ఉన్నోళ్ళు కూడా ఈ శారీస్ కట్టుకోవచ్చండి, అంత కంఫర్ట్ ఉంటాయి అన్నమాట. మోస్ట్లీ కాటన్స్ అలవాటు ఉన్నోళ్ళు leheriya georgettes and crepe sarees కట్టుకుంటారు, ఎందుకంటే ఆ క్లాత్ అంత కంఫర్ట్ ఉంటుంది కాబట్టి. సో ఈ క్రేప్ అయితే అందరికీ సెట్ అయిపోతాయండి. కాటన్స్ అలవాటు ఉన్నోళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట, అంత బాగుంటుంది క్లాత్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ బ్లాక్ షేడ్లో వచ్చిందండి. ఇది బ్లౌజ్ అనమాట, ప్లెయిన్ వచ్చింది, crepe fabric. Ninety centimetres sari పన్నా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ వచ్చేసి five point five five metres ఉంటుందండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, కట్టినా కూడా చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్ట్ అనమాట. అండ్ ఇవి ఈజీ మెయింటెనెన్స్ కూడా. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి మనం మిషన్లో వేసేసుకున్నా కూడా అండ్ ఈజీగా డ్రై అయిపోతాయి అనమాట శారీస్ అయితే. సో చూడండి, మీకు వీడియోలో ఎంత బౌన్సీ ఉంటుందో ఫ్యాబ్రిక్ అయితే. మనం ఇట్లా ఫోల్డ్ చేసిన ఫ్యాబ్రిక్ అనేది నలగదనమాట. సో వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. అండ్ రైనీ సీజన్కి బెస్ట్ శారీస్ అండి ఇవైతే. ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుందో ఇదిగోండి.
సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి బ్రిక్ షేడ్ అండి, డార్క్ బ్రిక్ కలర్ అనమాట. రెడ్ కాదు మెరూన్ కాదు, మంచి బ్రిక్ షేడ్ అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళుకి వచ్చేసరికి ఇట్లా కొంచెం పెద్ద డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా ఉంటుందండి. చూసారా శారీ డిజైన్ ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. క్రేప్ శారీస్, అందులోనూ ప్యూర్ క్రేప్స్ కట్టుకుంటే వీటి లుక్ తెలిసిపోతుందండి. ఈ శారీ కలర్ అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. సో చూసుకోండి, మంచి బ్రిక్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో మంచి డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇట్లా కట్టుకుంటే ఎంత లుక్ ఉంటాయో ఇవైతే. ఇవి సిల్క్ కాదండి, క్రేప్ అనమాట. సిల్క్ ఒక లుక్ వస్తాయి, క్రేప్ ఒక లుక్ వస్తాయి. సో క్రేప్ వచ్చేసి చాలా ఫైన్ క్వాలిటీ అనమాట. సో ఇవి కడితే వీటి లుక్ వేరు ఉంటుందండి. డెఫినెట్గా ప్రైస్ బట్టే మనకి లుక్ వస్తాయి శారీస్ అయితే. సో ఇవి బయటకు కూడా కట్టుకెళ్ళచ్చు, వర్కింగ్ వాళ్ళకైతే ఇంకా కంఫర్ట్ ఉంటాయి అనమాట. మార్నింగ్ టిల్ ఈవినింగ్ ఈ శారీస్తో ఉండిపోవచ్చు, అంత బాగుంటాయి. అండ్ ఈ శారీకి మధ్యలో పీచ్ వచ్చి ఎంత బాగుందో. ఇది వచ్చేసి కుచ్చుల పార్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నుండి శారీ స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచి శారీ స్టార్ట్ అయ్యి ఇదంతా కూడా ఇట్లా ఉంటుంది. సో చూడండి, డిఫరెంట్గా లైక్ చేసేవాళ్ళు ఈ శారీ కట్టుకుంటే మటుకు చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి, జస్ట్ పళ్ళులోనే మనకి ఇట్లాగా పెద్ద డిజైన్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా సింపుల్గా నీట్గా ఉంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, మంచి రెడ్ కలర్ వచ్చింది అనమాట బ్లౌజ్. ఈ శారీ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ నేను కట్టుకునే శారీనే అండి, సేమ్ డిజైన్ అండ్ కలర్ అనమాట. ఇది కూడా సింపుల్గా చాలా నీట్గా ఉందన్నమాట. కలర్ అయితే మంచి బ్రౌన్ షేడ్స్లో వచ్చింది, క్రీమ్ అండ్ బ్రౌన్ షేడ్స్లో వచ్చింది. శారీ అంతా కూడా ఒకటే డిజైన్ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. అటు ఇటు చిన్న బార్డర్ లాగా వచ్చిందనమాట. ఇదిగోండి, ఇది కూడా క్లాత్ అండి, జస్ట్ బార్డర్ స్టైల్లో చిన్నగా ఇట్లా ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి మంచి బ్రౌన్ షేడ్లో బ్లౌజ్ వచ్చిందనమాట. సపోటా కలర్లో బ్రౌన్ షేడ్ వచ్చిందండి బ్లౌజ్ వచ్చేసి. ఇది బ్లౌజ్. అండ్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి.
చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా సింపుల్గా నీట్గా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసరికి ఇట్లా లైన్స్ వచ్చినాయి అనమాట. లైన్స్ వచ్చి బార్డర్ బార్డర్లో ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు. ఎంత బాగుందో ఈ శారీ కూడా. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి, ప్యూర్ క్రేప్ శారీస్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇదిగోండి, ఇది కూడా ఎంత బాగుంటుందో కట్టుకుంటే. మంచి బ్లూ షేడ్ అనమాట. మరీ లైట్ స్కై బ్లూ కాదు, మంచి లైట్ స్కై బ్లూలోనే కొంచెం డార్క్ షేడ్ అనమాట. ఈ డిజైన్ కడితే తెలిసిద్దండి, కడితే మట్టుకి చాలా బాగుంటుంది ఈ డిజైన్ వచ్చేసి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మంచి బ్లూ షేడ్లో సెల్ఫ్ లైన్స్ లాగా వచ్చింది అనమాట. బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి ఎంత బాగుందో ఇది బ్లౌజ్. అండ్ ఇక్కడ నుండి శారీ స్టార్టింగ్ అండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి మోడాల్ సిల్క్లో ఇలాంటి డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇది ప్యూర్ క్రేప్లో, ఇది కడితే ఎంత బాగుంటుందో శారీ కలర్ అండ్ డిజైన్ అయితే. బ్లూకి మధ్యలో ఇలా రెడ్ కలర్తో స్ట్రైప్స్ వచ్చి చాలా బాగుంది శారీ అయితే. చూపిస్తుంటేనే ఎంత హాయిగా ఉందో క్లాత్ అయితే, చాలా లైట్ వెయిట్ అండి. అండ్ ఇది పళ్ళు అనమాట. పళ్ళు పాటుకు వచ్చేసరికి కొంచెం బ్లాక్ యాడ్ అయ్యి ఎడ్జ్లో, అండ్ బార్డర్కి వచ్చేసరికి ఇట్లాగా ప్లెయిన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. కడితే మట్టికి చాలా బాగుంటాయండి శారీస్. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుందన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari violet colour. ఇవి యూఎస్ వెళ్ళే వాళ్ళకి కూడా చూసుకోండి, చాలా యూజ్ అవుతాయి అనమాట. అక్కడ ఏంటంటే కాటన్స్ మనం మెయింటైన్ చేయలేము, ఇవైతే మనం స్టార్చ్ పెట్ట అవసరం లేదు, వాషింగ్ మిషన్లో వేసేయచ్చు, ఈజీగా డ్రై అయిపోతాయి అన్నమాట. సో చూసుకోండి, ఎవరికైనా ఇక్కడ ఉన్న వాళ్ళకైనా యూఎస్ వెళ్ళే వాళ్ళకైనా ఈజీ మెయింటెనెన్స్ రైనీ సీజన్లో. ఇది పళ్ళు అనమాట, ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా వైలెట్ కలర్ మీద ఇట్లా డిజైన్ వచ్చిందండి. ఇది కూడా శారీ అంతా కూడా ఒకటే డిజైన్ అనమాట. ఇదిగోండి, అన్ని శారీస్కి ఇట్లాగా బార్డర్ స్టైల్లో చిన్న బార్డర్ లాగా వస్తుందండి. అన్ని శారీస్కి ఉంటాయి ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇట్లాగా సింగిల్ డిజైన్ ఇష్టపడే వాళ్ళు చూసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా కూడా డిజైన్స్ ఉన్నాయి. సో చాలామంది డిఫరెంట్గా కూడా లైక్ చేస్తారు, చూసుకోండి. అందరికీ నచ్చే కలర్స్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి డార్క్ ఎలిఫెంట్ గ్రే షేడ్ అనమాట. శారీ అంతా కూడా మంచి వైలెట్ మీద డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ అండి. ఎంత బాగుంది ఈ శారీ కూడా, మొత్తం ఒకటే డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మంచి బ్రౌన్ షేడ్ అనమాట.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా ఎంత బాగుందో. ఇది కూడా శారీ అంతా కూడా ఒకటే డిజైన్ అండి. అసలు ఫ్యాబ్రిక్ చూపిస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది, సెల్ఫ్ డిజైన్ ఉందన్నమాట బ్లౌజ్లో. బ్రౌన్ కలర్ మీద ఇట్లా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్రౌన్ మీద కొంచెం గ్రీన్ టచ్ అయ్యి ఎంత బాగుందో శారీ అయితే. అన్ని శారీస్ బాగున్నాయండి. సో చూసుకోండి, వీడియో ఎండ్ వరకు చూడండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. అండ్ చాలామంది కూడా ఈ శారీస్ కోసం వెయిటింగ్. ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఆల్మోస్ట్ చాలామందికి సోల్డ్ అవుట్ పెట్టాను నేను. సో మంచి మంచి కలర్స్లో వచ్చినాయి. ఇది పళ్ళు అనమాట. బ్రౌన్ షేడ్ వచ్చి లైట్గా ఇట్లా స్ట్రైప్స్ వచ్చి ఇట్లా ఎడ్జ్లో ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి స్కై బ్లూ మీద గ్రీన్ కలర్తో డిజైన్ అనమాట. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. శారీ అంతా కూడా ఒకటే డిజైన్ అనమాట. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి. శారీ అంతా కూడా pure crepe sari, sky blue మీద గ్రీన్ కలర్తో డిజైన్ అనమాట. డిజైన్ కూడా నీట్గా ఉందన్నమాట. అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్తో ఇట్లా బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి డార్క్ బ్లూ మీద ఇట్లా కొంచెం లీఫ్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ బ్లూ షేడ్ బ్లౌజ్ అండి. ఇలా light and blue colour combination కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది అనమాట. కాంబినేషన్ కూడా చూసారా ఎంత బాగుందో, మంచి sky blue and dark blue colour combination అనమాట బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. వైలెట్ షేడ్లోనే బ్రింజాల్ షేడ్ అనమాట. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అనమాట. ఇది పళ్ళు ఎంత బాగుంది ఈ కలర్ కూడా, మంచి wine and brinjal shade mix mixed shade అనమాట. చాలా బాగుంది షేడ్ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట.
శారీ హైట్ కూడా ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుందండి. సో హైట్ ఉన్న వాళ్ళకి కూడా శారీస్ సరిపోతాయి. ఫార్టీ ఫైవ్ కాదు, ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది నాకు తెలిసి హైట్ వచ్చేసి. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా శారీస్ సరిపోతాయండి. అండ్ సన్నగా కూడా కనిపిస్తారు ఈ శారీస్ కట్టుకుంటే, ఎందుకంటే ఫాలెన్ మెటీరియల్ కాబట్టి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, మంచి డార్క్ వైన్ షేడ్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో ఈ కలర్, డెఫినెట్గా అందరికీ సూట్ అయిద్దండి. చాలా మంచి షేడ్ అనమాట. బ్లౌజ్ వల్లే శారీస్ లుక్ వస్తాయి. సో బ్లౌజెస్ అన్నీ మంచి షేడ్స్లో వచ్చినాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లో వేరే కలర్ అనమాట. కొంచెం షేడ్ మారిద్దండి, జస్ట్ లైట్ షేడ్ మారిద్ది అనమాట. ఇది కూడా బ్రౌన్ కలరే, బట్ దీంట్లో వచ్చిన డిజైన్లో కొంచెం షేడ్ మారిద్ది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో కొంచెం లైట్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళు చూసుకోండి. మంచి బ్రైట్ కలర్స్లో ఉన్నాయి, లైట్ కలర్స్లో ఉన్నాయి ఇవాళ శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. మంచి బ్రౌన్ షేడ్లో బ్లౌజ్ వచ్చింది. ఇది ఇది బ్లౌజ్, సపోటా కలర్ బ్లౌజ్ వచ్చిందండి. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. స్ట్రైప్స్ వచ్చి మధ్యలో లైట్ మెజంతా కలర్ టచ్ అయింది. శారీ కలర్ చాలా బాగుందండి, సింపుల్ అండ్ నీట్గా డీసెంట్గా ఉందన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి వైలెట్ షేడ్ మీద ఫ్లోరల్ డిజైన్ అనమాట. సో మంచి వైలెట్ కలర్ మీద ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఫ్లోరల్స్ కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్ అండి. సో చూసుకోండి ఫ్లోరల్స్ లైక్ చేసేవాళ్ళు. మంచి జార్జెట్స్లో మనకి ఇలా ఈ డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటకు వచ్చేసరికి బంచేసే ఫ్లోరల్ డిజైన్ కొంచెం పెద్దగా వస్తుంది. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా కొంచెం చిన్నగా ఫ్లోరల్ డిజైన్ అనమాట, all over design. So florals like చేసే వాళ్ళు చూడండి, ఈ శారీ కడితే మట్టికి చాలా బాగుంటుంది. కలర్ కూడా మంచి బ్రైట్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఫ్లోరల్ వచ్చింది అనమాట. సెల్ఫ్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది వైలెట్ షేడ్ మీద, ఇట్లాగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. శారీ కలర్ బాగుంది అండ్ ఫ్లోరల్ డిజైన్ కడితే మట్టుకి వీటి లుక్ వేరండి, చాలా బాగుంటుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari black colour.
సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి ఎంత బాగుందో ఈ శారీ కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసరికి మంచి బ్రౌన్ టచ్ అయింది అనమాట. ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇట్లా మధ్యలో ఆనియన్ పింక్ షేడ్ వచ్చింది పళ్ళు పాటుకు వచ్చేసరికి. శారీ అంతా కూడా జస్ట్ కింద డిజైన్ వస్తుందండి ఇలాగా. ఇలా కింద వరకు పైన అంతా ప్లెయిన్ వచ్చి కింద ఇట్లాగా చిన్న డిజైన్ అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. బ్లా ఆ బ్లాక్ లైక్ చేసే వాళ్ళ మటుకి డెఫినెట్గా ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి సెల్ఫ్ ప్రింట్ వచ్చింది అనమాట. బ్లాక్ కలర్ మీద సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్. అండ్ ఇక్కడ నుండి కట్టు చెంగండి, ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అయ్యిద్ది. అండ్ ఇట్లాగా శారీకి మధ్యలో ఇట్లా కింద పార్ట్ వరకు కుచ్చిల్లో ఇట్లా వస్తుంది అనమాట. పైన అంతా ప్లెయిన్ వచ్చి ఇదంతా కూడా కింద వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్కి వచ్చేసరికి కొంచెం పెద్ద డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. సో శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి ప్యూర్ క్రేప్ శారీస్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, శారీస్ నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి అన్నమాట. సో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.